వచ్చిన తర్వాత మహిళల మీద కూడా దాడుల గురించి మీరు ఏమనుకుంటున్నారు మేడం?
నిజంగానండి, ఆడ ఆడవాళ్ళ మీద చెయ్యి వేసుకోరు, వెయ్యను కూడా వేయరు పోలీస్ స్టేషన్లో. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో అయితే మీరు చూసుకుంటే ఓ ఆడబిడ్డని కూడా కొట్టినట్టు కూడా ఆమె పాపం చూయించింది. ఏంటి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు, అంటే పోస్ట్ పెడితే అదొక ఏంటంటే పెద్ద తప్పు అన్నట్టు చూపిస్తున్నారు. మరి ప్రేమ్ కుమార్ అన్నను కూడా ఎలా ఏ విధంగా నెల్లూరు జిల్లాలో తీసుకెళ్ళినట్టున్నారు ఏంటి ఒక పోస్ట్ పెట్టినందుకు. ఇవన్నీ ఏంటంటే అన్ని ఫీడ్ అయి ఉంటాయి, అన్ని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ప్రజలు కూడా చూస్తున్నారు. చిన్న చిన్న విషయాలకు కూడా వీళ్ళు ఇంత స్పందిస్తున్నారు ఎందుకు, మంచి చేయడానికి లేకపోతే ఏమో ప్రభుత్వం హామీలు ఇచ్చిన ఇచ్చిన దాని మీద కాన్సన్ట్రేషన్ తక్కువ కూడా వేరే దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడుతున్నారు. మేము అడుగుతుంది కూటమి ప్రభుత్వం ఒకటే, మీరు ఏ ఏ హామీలు ఇచ్చారో దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఈ సంవత్సరం ఈ ఆరు నెలల ఎలాగో అయిపోయింది, వచ్చే మరి అసెంబ్లీలో కానీ లేకపోతే బడ్జెట్ సమావేశాల్లో కానీ ప్రతి ఒక్క ఆరు హామీలకి మీరు బడ్జెట్ అనేది కేటాయించి ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం మేము.
Thank you. But అంటే ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం దీనిపై మీ అభిప్రాయం అనేది ఏమంటారు?
అభిప్రాయం అంటూ ఏం లేదండి, రాష్ట్ర ప్రజలు అలాగే దేశ రాజకీయాల్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియాలి ఎలాంటి పరిస్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్ అనేది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది నిజంగానే ఒక గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారన్నా ఆయన ప్రభుత్వం అన్నా ఒక మంచి ఆలోచన విధానం ఉండేది. అంటే ఏంటి, ఏ విధంగా చేశారు, ఏ విధంగా చేస్తున్నారు, ఈ పాలన అనేది రాష్ట్రంలో అన్ని చోట్ల జరగాలి అని చెప్పి. కానీ ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఏర్పడిన తర్వాత ఎన్నో హామీలు ఇచ్చారు. ఎన్నో హామీలు ఏం కాదండి, ఆరు హామీలు ఇచ్చారు. ఆ ఆరు హామీలు కూడా వాళ్ళు పూర్తి చేయలేకపోతున్నారు. మరి దానికోసం గలం ఎత్తుతున్నాం, ఖచ్చితంగా ప్రజలు కూడా బయటికి వస్తున్నారు. ఇంకా ఆరు నెలలే అయింది కరెక్ట్గా ఈ రోజుకి నాకు తెలిసి డిసెంబర్ మే పదమూడో తారీఖున పోలింగ్ జరిగింది. ఈ రోజు డిసెంబర్ పదమూడో తారీఖున ఈ రోజుకి ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల పాటు ఏ విధంగా వీళ్ళ పాలన ఉంది అనేది కనిపిస్తుంది. ప్రజలు కూడా ఇంకా బయటకు వస్తారు, ఇంకా బయటకు వచ్చి వాళ్ళు గలం ఎత్తుతారు. మాతో పాటు వాళ్ళు ఇంకా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు వైఎస్ఆర్సీపీ, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అంటేనే ఆ రైతులకు కానీ లేకపోతే ఆ యువ యువతకు కానీ లేకపోతే ప్రతి ఒక్కళ్ళకి కూడా అండగా ఉంటుందని చెప్పి ఇంకా మేము వన్స్ బయటికి వచ్చిన తర్వాత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏమేమి ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలు ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రజలు కూడా మా వెంటే ఉంటారు.
కూటమి ప్రభుత్వానికి దీనికి వ్యతిరేకంగా వెళ్తున్నారని చెప్పేసి కొన్ని రూమర్స్ అనేది వస్తున్నాయి, నిజమంటారా?
అంటే వ్యతిరేకం అంటే మేమేమి వాళ్ళు వాళ్ళని వ్యతిరేకించ వాళ్ళు చెయ్యమని చెప్తున్నాం. వాళ్ళు ఏ హామీలు ఇచ్చారో అవి చేయమని చెప్తున్నాం తప్ప మిమ్మల్ని ఏం వ్యతిరేకించట్లేదు. ఎందుకంటే మీరు ఏమన్నారంటే అసెంబ్లీలో పద్నాలుగు లెవెన్ మెంబర్సే ఉన్నారు మీరు.
మీరు మీరు ప్రతిపక్షం కాదు అని చెప్పారు. సో మేము అసెంబ్లీ నుంచి బయటికి వచ్చేసి, ఉన్న లెవెన్ మెంబర్స్ బయటికి వచ్చేసి ప్రజల్లో మాట్లాడతాం. ఇంకేమున్నా కూడా మీరు ఏ మాట హామీలు ఇచ్చారో ఆ హామీలు మేము బయట ఉండి మాట్లాడతాము. మీరు ఎలాగో మమ్మల్ని గొంతు ఎక్ గొంతు ఎత్తడానికి మమ్మల్ని అవకాశం ఇవ్వరు కాబట్టి మేము ప్రజల్లో నుంచే ప్రజల మాటనే తీసుకొని వచ్చి మా గొంతు మేము ఎత్తుతాము. మీరు ఏవేవి హామీలు ఇచ్చారో ఆ హామీల మీద కట్టుబడి ఉండి హామీలన్నీ పూర్తి చేయండి. ఎందుకంటే మాకంటే మిన్నగా, మాకంటే ఇంకా అడ్వాన్స్ గా చేస్తాము, ఇంకా మెరుగ్గా చేస్తామని చెప్పి వచ్చారు కాబట్టి దాని మీద మాట మీద నిలబడమని చెప్పి మేము చెప్తున్నాము.
జగన్మోహన్ రెడ్డి.